ఓ సంఘటన జరిగింది. అప్పటికి మన రాష్ట్రంలో నక్సలిజం చాలా ఎక్కువగా ఉంది. అప్పటికి ఇంకా రాష్ట్రం విడిపోలేదు. అమ్మగారు అక్కడ పనిచేయడం వల్ల ఆ ప్లేస్కి నేను కూడా వెళ్తూ ఉండేవాడిని. అది బద్వేలుకి దగ్గరగా, నెల్లూరుకి దూరంగా, అంటే కడప నెల్లూరు జిల్లాల బోర్డర్లో ఉండేటువంటి ఊరు, ఏజెన్సీ ఏరియా, నక్సలిజం ప్రభావం కింద ఉన్నటువంటి ఊరు. ఒక రోజున నక్సలైట్లు ఒక ఆర్టీసీ బస్సుని ఆపేసి అందులో ఉన్న జనాలను అంతటిని కూడా దించేశారు. ఓ పక్కకి తీసుకెళ్ళి నుంచోబెట్టారు. నుంచోబెట్టిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న పెట్రోల్ క్యాన్స్ తీసి ఆ బస్సు లోపల పోయడం మొదలుపెట్టారు. దాన్ని తగలబెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఆ నక్సలైట్ టీంలో ఒక లేడీ నక్సలైట్ కూడా ఉంది. ఆమె ఇక్కడ ఉన్నటువంటి ఈ గుంపుని కంట్రోల్ చేస్తూ ఉంది, అటు ఇటు వాళ్ళు వెళ్లకుండా. ఆ గుంపు దగ్గర నుంచొని గన్ పట్టుకొని నుంచొని ఉంది. ఈలోపు ఆ గుంపులో ఉన్న ఒక పెద్ద ఆయన, వయసు మీరినైనా, ఆమెతో అన్నాడు, ఏమ్మా ఆ బస్ చూడు ఎంత కొత్తగా ఉందో, బహుశా ఆ ఆత్మకూరు డిపో బస్ అది, ఆత్మకూరు డిపో నుంచి చాలా వచ్చి కొన్ని రోజులే అయింది, గీతలు కూడా లేవు ఆ బస్ మీద, చాలా బ్రాండ్ న్యూ బస్, చూడమ్మా ఆ బస్సుని ఎట్లా తగలబెట్ట బుద్ధేస్తుంది మీకు అని అన్నాడు ఆయన. ఆ లేడీ నక్సలైట్ చాలా తాపీగా ఏమాత్రం సంశయించకుండా, చెల్లించకుండా, తడువుకోకుండా, నీకు బస్సు అలా కనపడుతుందా, కొత్తగా కనపడుతుందా, కాసేపు అయిన తర్వాత చూడు ఎలా కనపడుతుందో అందావిడ. ఈ ముసలాయనేమో పాపం బస్ని ఒక కొత్త బస్సుగా చూస్తున్నాడు. ఆయన కళ్ళ ముందు కొత్త బస్సుగానే కనపడుతుంది అది, దాన్ని ఎలా తగలబెట్టను అనుకుంటున్నాడు ఆయన. కానీ ఆ లేడీ నక్సలైట్ బస్సు తగలబడక ముందే దాన్ని తగలబడిన బస్సుగా చూస్తుంది. Perspective matters. మనం ఏ దృష్టితో చూస్తామన్న దాన్ని బట్టి మన జీవన శైలి ఆధారపడి ఉంటుంది. నువ్వు జీవితాన్ని ఏ కోణం నుంచి చూసావన్న దాన్ని బట్టి నీ జీవితంలో నాణ్యత ఆధారపడి ఉంటుంది. If you have a right and proper perspective of life, you can make your right life a very wonderful, a beautiful one. ఒకవేళ మనకి లైఫ్లో సరైనటువంటి దృష్టికోణం, పర్స్పెక్టివ్, అవుట్లుక్ లేకపోతే మనం లైఫ్ని చక్కదిద్దుకోలేం, దాన్ని అందంగా తీర్చిదిద్దుకోలేం. ఎలా వస్తుంది లైఫ్కి సంబంధించినటువంటి రైట్ పర్స్పెక్టివ్? ఒక వ్యక్తికి తన జీవితం గురించినటువంటి సరి అయిన దృక్పథం, దృక్కోణం ఎలా ఏర్పడుతుంది?
జీకే చెస్టర్టన్ అనేటువంటి ఇంగ్లీష్ మేధావి ఏమంటాడంటే, we cannot see sun directly, SUN sun. We cannot see sun directly, but without it we cannot see anything అని అంటాడు. సూర్యుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడలేము, కానీ అది లేకుండా దేన్ని మనము సరిగా చూడలేమంటాడు. ఒకవేళ సూర్యుడు ఉదయించడం మానేస్తే రేపటి నుంచి మన సోలార్ లైట్లన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. మన ఎలక్ట్రిసిటీ కొంతకాలంకి ఆగిపోతుంది. మన ఇన్వర్టర్లు కూడా కొంతకాలంకి పనిచేయవు. సూర్యుడిని చూడడం మానేస్తే మనం ప్రపంచాన్ని చూడడం కూడా మానేస్తాం. ఆ మాట అనిన తర్వాత జీకే చెస్టర్టన్ మూడో లైన్లో ఏమంటాడంటే, we cannot see God directly, but without him we cannot see anything properly in the world, in life అంటాడు. దేవుణ్ణి మనం సరిగా చూడలేం, ప్రత్యక్షంగా చూడలేం, కానీ ఆయన్ని చూడకుండా, ఆయన లేకుండా మనము జీవితాన్ని, ప్రపంచాన్ని సరిగా అర్థం చేసుకోలేమంటాడు. అందుకని ఈరోజు మీ ముందు ఈ క్లుప్త కాలంలో నేను యేసుక్రీస్తు వారి గురించినటువంటి కొత్త కోణాలని ఆవిష్కరించాలని అనుకుంటున్నాను. ఒకరు ఒక జీవితాన్ని ఎలా చూస్తారు అన్నది దేవుణ్ణి ఎలా చూస్తారు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. యేసును అపార్థం చేసుకుంటే దేవుణ్ణి అపార్థం చేసుకున్నట్టే, ఎందుకంటే ఆయనే దేవుడు కనుక. యేసును అపార్థం చేసుకుంటే లైఫ్ని కూడా అపార్థం చేసుకుంటాం, సరిగా అర్థం చేసుకోలేం. యేసుని అర్థం చేసుకోలేకపోతే సరిగా నన్ను నేను అర్థం చేసుకోలేను సరిగా. యేసుని సరిగా అర్థం చేసుకోలేకపోతే నా భవిష్యత్తు నాకు సరిగా అర్థం కాదు. యేసుని సరిగా అర్థం చేసుకోలేకపోతే నా ఆరిజిన్స్ నాకు సరిగా అర్థం కావు. యేసుని సరిగా అర్థం చేసుకోకపోతే నా భావి జీవితం ఏంటి, చనిపోయిన తర్వాత నేనేంటో కూడా నాకు సరిగా అర్థం కాదు. యేసుని సరిగా అర్థం చేసుకోకపోతే సంఘాన్ని సరిగా చూడలేను. యేసుని సరిగా అర్థం చేసుకోలేకపోతే సమాజాన్ని, ప్రపంచాన్ని కూడా నేను సరిగా చూడలేను. Because Jesus is the key to life. జీవితానికి కీలకమైన వాడు, మూల బిందువు ఆయనే కనుక. మరియ మార్తలతో ఆయన మాట్లాడేటప్పుడు వాళ్ళ తమ్ముడు చనిపోయిన 4 రోజులకి ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తే ఏంటి లాభం అన్న ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అక్క చెల్లెళ్ళిద్దరూ యేసుప్రభు వాళ్ళతో అన్న మాట ఏంటంటే, I am the life and the resurrection, నేనే జీవమును పునరుద్ధానమును. మరో విధంగా యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, ఇప్పటి లైఫ్కి రాబోయే లైఫ్కి, నువ్వు ఇప్పుడు జీవిస్తున్న మరణానికి ముందటి జీవితానికి, మరణం ఆవల మరణం తర్వాతి జీవితానికి నేనే కర్తని.
నువ్వు నా కోణం నుంచి చూడట్లేదు, నీ కోణం నుంచి చూస్తున్నావు కాబట్టి నీకు చేతులు దాటిపోయాయి అనిపిస్తోంది. Wear my goggles and see life. ఎవరైతే యేసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారో వాళ్ళకి జీవితం అర్థమవుతుంది. అందుకని వాళ్ళకి వాళ్ళెవరో అర్థమవుతారు. అందుకని చాలాసార్లు ఈ బైబిల్ మనం చదివి ఉంటాం, కానీ మనం చాలా క్యారెక్టర్ స్టడీస్ కూడా చేస్తాం బైబిల్లో. అబ్రహాం గురించి చదువుతాం, నోవాహు గురించి చదువుతాం మనము, లేకపోతే దావీదు గురించి బాగా చదువుతాం, లేకపోతే మనము ప్రవక్తలను గురించి కూడా మనం చదువుతాం. కొత్త నిబంధన క్యారెక్టర్స్ మనకు బాగా సుపరిచితం. సండే స్కూల్ నుంచి మనకి జక్కయ్య ఎవరో తెలుసు, మనకి మగ్దలేనే మరియ ఎవరో తెలుసు, మనకి చాలామంది బైబిల్ క్యారెక్టర్స్ మనకి సుపరిచితం. కానీ మనం చాలాసార్లు చేయనటువంటి ఒక పని ఏంటంటే జీసస్ క్యారెక్టర్ని మనం చదవం, ఎక్కువ స్టడీ చేయం. మీరు థియలాజికల్ కాలేజెస్కి వెళ్ళండి, ఈ స్టడీ ఉండదు. మీరు చర్చ్లో కూర్చొని వినండి కొన్ని సంవత్సరాలు, ఈ స్టడీ ఉండదు. మీరు పెద్ద పెద్ద ప్రసంగాలు వినండి, యూట్యూబ్లు చూడండి, మీకు జీసస్ గురించిన స్టడీ ఉండదు. కానీ మీరు జీసస్ని కానీ స్టడీ చేయగలిగితే పలు కోణాల నుంచి అద్భుతమైనటువంటి ఆ క్యారెక్టర్ నుంచి అద్భుతమైన పాఠాలు మనం నేర్చుకోగలుగుతాం. ఈరోజు మీ ముందు కొన్ని కేస్ స్టడీస్ నేను ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. ఈ కేస్ స్టడీస్ ఒక్కొక్క క్యారెక్టర్ని తీసుకుని ఆ క్యారెక్టర్ని చదవకుండా ఆ క్యారెక్టర్ జీవితం ద్వారా యేసుక్రీస్తు క్యారెక్టర్ని మీ ముందు ఆవిష్కరించాలని నేను కోరుకుంటున్నాను. నా మొదటి కేస్ స్టడీ పీటర్, పేతురు. సాధారణంగా పేతురు అనే క్యారెక్టర్ని చదివేటప్పుడు పేతురు చుట్టూ తిరుగుతూ ఉంటుంది మన స్టడీ, మన అధ్యయనం. కానీ పేతురుని బేస్ చేసుకుని యేసుక్రీస్తు సంబంధించినటువంటి విషయాల్ని మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. Case study number 1, Peter. Peter జీవితంలో ఉన్న అన్ని విషయాల్ని మీ ముందు క్రోడీకరించడానికి నాకు సమయం లేదు. ఒక్క సన్నివేశం నేను తీసుకుంటాను. లూకా సువార్త 5వ అధ్యాయం నుంచి నేను ఈ విషయాల్ని మాట్లాడుతున్నాను. అక్కడ ఒక సన్నివేశం మీకు కనపడుతుంది, చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశం. ఉదయాన్నే యేసుక్రీస్తు వారు సముద్రపు ఒడ్డుకెళ్ళారు. అక్కడ 2 పడవలు ఉండడం ఆయన చూశాడు. ఆ పడవలోని వాడుకున్నాడు, దాంట్లో కూర్చున్నాడు, శిష్యులతో మాట్లాడాడు. అప్పటికే వాళ్ళు ఇంకా ఆయన శిష్యులు కాలేదు నిజానికి. పేతురు, యోహాను, యాకోబు, అక్కడ ఉన్నటువంటి ఆయన friends Peter and party and company తోటి మాట్లాడిన తర్వాత ఈయన మాటలు వాళ్ళు విన్నారు కాబట్టి వాళ్లకు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. ఏమన్నాడంటే, సముద్రంలో కొంచెం లోపలికి పంపించండి పడవల్ని అన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడో వాళ్ళకి అర్థం కానట్టు ఆయన వైపు చూశారు. పడవలు ఒడ్డు నుంచి సముద్రంలోకి నెట్టండి, పలానా వైపుకి పంపించండి. ఎందుకు ప్రభువా అన్నట్టు చూశారు వాళ్ళు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే వాళ్ళతోటి, అలా నెట్టి వలలు వెయ్యండి అన్నాడు. అప్పటికే వాళ్ళు విసిగి వేసారి వలలు వేసి వేసి అక్కడ కూర్చున్నారు. రాత్రంతా శ్రమపడున్నారు వాళ్ళు. సాధారణంగా జాలర్లు చేపలు పట్టేవాళ్ళు 2 గంటలు ఆ ప్రాంతంలో సముద్రం మీదకి వెళ్తారు, కొంచెం లోతుగా వెళ్తారు లోపలికి. 4 గంటలకల్లా చేపలు పట్టుకొని బయటకు వచ్చేస్తారు. మార్కెట్లోకి ఉదయం కల్లా చేపలు వచ్చేస్తాయి, బతికిన చేపలు. యేసుక్రీస్తు వాళ్ళని ఇంకా కలవక ముందు, దర్శించక ముందు వాళ్ళు చాలా ప్రయాసపడి చాలా దిగాలుగా దిగులుతో అక్కడ కూర్చొని ఉన్నారు. అరే, ఈరోజు చేపలు ఏం పడలేదు, మనం ఎలా అమ్ముకోవాలి, ఎలా బ్రతకాలి, ఈరోజు మన మార్కెట్ చాలా డౌన్లో ఉంది, ఎందుకని? అట్లాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారిని విజిట్ చేశాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు మీరు లోపలికి వెళ్ళి వలలు వేయమని చెప్పాడో, ఫస్ట్ రెస్పాండ్ అయింది ఎవరంటే పీటర్. పేతురు ఏమన్నాడంటే, ప్రభువా రాత్రంతా శ్రమ పడ్డాం ప్రభువా అని అన్నాడు. అయినా కూడా వేయి అన్నట్టుగా చూశారు యేసుక్రీస్తు. సరే నువ్వు చెప్తున్నావు కదా, వేస్తాలే. వేస్తానుకి వేస్తాలేకి తేడా ఉంది. సో వేస్తాలే అన్నాడు అని వలలు వేశారు అక్కడికి వెళ్ళి. రిజల్ట్ ఏంటంటే, ఎక్కడైతే వాళ్ళు రాత్రంతా శ్రమ పడ్డారో, వాళ్ళకి చేపలు పడలేదో, అక్కడే యేసుక్రీస్తు వారు వలలు వేయమన్నాడు. చాలా అర్ధ మనస్సుతోటి సరే ఏం చెప్తున్నాడు కదా అన్నట్టుగా వేశారు. 2 పడవలు నిండిపోయినటువంటి విస్తారమైన చేపల సంపద వాళ్ళ సొంతమైంది.